అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. మరి భగవంతుణ్ణి ఎలా దర్శించుకుంటే మనకు సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందో తెలుసుకుందాం. చక్కగా శుచిగా శుభ్రంగా వెళ్ళాలండి. చక్కగా సాంప్రదాయ దుస్తులను ధరించాలి. మరియు ఆ దేవాలయానికి వెళ్ళినాక ధ్వజస్తంభానికి ముందు నమస్కరించుకొని ప్రదక్షిణాకారంలో వెళ్ళాలి. ఉత్తర ద్వారం గుండా లోపలికి వెళ్ళేటప్పుడు అక్కడ కనుక మనకు రష్ ఉంటే కనుక తోసుకోవడం అటువంటివి చేయకూడదు. నామస్మరణ చేస్తూ భక్తిగా శుచిగా శుభ్రంగా మనం వెళ్తూ ఉన్నాం కాబట్టి మనం వాక్శుద్ధి కూడా కలిగి ఉండాలి. కోపతాపాలు తెచ్చుకోకుండా చక్కగా ఓపిగ్గా వెళ్ళి భగవద్ దర్శనం చేసుకునే ముందు కళ్ళు మూసుకోకూడదండి. కళ్ళు తెరిచి పాదాలను మొదట దర్శించి పైకి రావాలి. ఆ విధంగా దర్శించుకొని చక్కగా బయటకు వచ్చిన తర్వాత కళ్ళు మూసుకొని ధ్యానం చేసినట్టయితే మనకు ఆ రూపం కనబడాలి. అప్పుడు మనం నిశ్చలమైన మనసుతోని భక్తి కలిగి భగవంతుణ్ణి దర్శించుకున్న ఫలితాన్ని పొందుతాము. ఇది భగవంతుని దర్శించుకునే విధానము.